మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Ghatkesar లో సేల్కి వచ్చింది. ఇది two hundred square yards east ఫేస్లో ఉంటుంది. థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. మనకి ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది. సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. అండ్ దీంట్లో మనకు హండ్రెడ్ అయినా ఇస్తారు, టూ హండ్రెడ్ అయినా ఇస్తారండి. వరంగల్ హైవే నుండి మనకి ఇది ఒక one to one point five K M వస్తుంది డిస్టెన్స్, అంతే. ప్రైస్ వచ్చేసి మనకు twenty two thousand per square yard అండి. అంటే hundred square yards twenty two lakhs. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.